నా కొడుకు అడిగిన దానికి సమాధానం చెప్పు ప్రతాప్.
రెట్టించింది రాజేశ్వరీదేవి.
ఏం చెప్పాలి నీకు నీ కొడుక్కి? అసలు ఒక మగాడు తండ్రి అవుతున్నప్పుడు అతని భావోద్వేగాలు ఎలా ఉంటాయో మీరెప్పుడైనా గమనించారా? గమనిస్తే ఇవాళ మీరు నన్ను అడిగే పరిస్థితి వచ్చేది కాదు.
అసహనం వ్యక్తం చేశాడు ప్రతాప్.
చూసావా కృష్ణ, మీ నాన్న సమాధానాలు చెప్పకుండా ఎలా తప్పించుకుంటున్నాడో?
అని నిష్ఠూరంగా మాట్లాడింది రాజేశ్వరి.
ఆయన దగ్గర సమాధానాలు ఉండాలి కదా.
తండ్రి వంక నిర్లక్ష్యంగా చూశాడు మున్నా.
సమాధానాలు లేవని ఎవరు చెప్పారు కృష్ణ? మీ అమ్మ తల్లయ్యే క్షణాన ఆడపిల్లైతే బాగుణ్ణు, ఇంటికి లక్ష్మీ కళ అనుకునేవాడిని. కానీ నువ్వు పుట్టిన తర్వాత అర్థమైంది, ఏ బిడ్డైనా మురిపించే తీరును బట్టి కూడా ఇంటికి కళ వస్తుందని. అప్పటి నుండి నిన్ను ఎంత గారాబంగా పెంచుకున్నామో మీ అమ్మ మర్చిపోయి ఉండొచ్చేమో, కానీ నాకు ప్రతిదీ జ్ఞాపకమే.
అప్పటి రోజులు గుర్తు చేసుకున్నాడు ప్రతాప్. ప్రతాప్ మాటలకి కృష్ణ ముఖంలో భావాలు మారిపోయాయి. తన తండ్రి ఎలా ప్రేమించాడో తండ్రి మాటల్లోనే తెలిసేసరికి తండ్రిపై సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది.
మరెందుకు నువ్వు నాకు సమయం ఇవ్వలేదు?
తండ్రి వంక సూటిగా చూశాడు కృష్ణ.
దీనికి సమాధానం నీ పిల్లలు వచ్చాక నిన్నే అడుగుతాను. అప్పుడు ఇద్దరం కలిసి చర్చించుకుందాం
అని చిన్నగా నవ్వాడు ప్రతాప్. అదంతా చూస్తున్న రాజేశ్వరికి మింగుడు పడలేదు. కొడుకు భర్త సైడ్ మారిపోతే ఇంట్లో తాను ఒంటరైపోయానన్న భయం పట్టుకుంది ఆమెకి.
కృష్ణ, మీ నాన్న కళ్ళబొల్లి మాటలు అస్సలు నమ్మకు.
అని కొడుకు బ్రెయిన్ కడిగేయాలని చూసింది. ఆమె ఉద్దేశమర్థమైన ప్రతాప్
ఇప్పటికైనా మారు రాజేశ్వరి. ఇంట్లో ఒకే తాటిపై నడిస్తే అన్నీ సంతోషాలే.
విసుగ్గా చెప్పాడు ప్రతాప్.
నేను కాదు, నువ్వు మారాలి. మమ్మల్ని విడదీసే నీ బుద్ధి మార్చుకో ప్రతాప్.
భర్తపై నిందలు వేయసాగిందావిడ.
చూసేవారికి అర్థం కావాలి ఎవరు మారాలో
అని వెటకారంగా నవ్వాడు ప్రతాప్. తల్లిదండ్రులిద్దరూ వాదించుకుంటూ ఉండగా మధ్యలోనే వెళ్ళిపోయాడు కృష్ణ.
రాజేశ్వరి, నీతో మాట్లాడాలి.
పెడసరిగా అడిగాడు ప్రతాప్.
ఏముంది మాట్లాడటానికి?
అని మూతి వంకరగా తిప్పిందావిడ.
నాకు యాక్సిడెంట్ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయిస్తాను
అని రాజేశ్వరినే చూశాడు ప్రతాప్.
ఇది మరీ బాగుంది. ఏడాది క్రితం జరిగింది ఇప్పుడు కనుక్కుంటావా ప్రతాప్? నీ పిచ్చి కాకపోతే.
ఎగతాళిగా అడిగింది.
ప్రయత్నం చేస్తాను. దొంగ దొరికితే కటకటాల వెనక్కి వెళ్తాడు, దొరక్కపోతే పోలీసులు సొమ్ము చేసుకుంటారు. ఎలాగైనా ఒరిగేది లేదు కదా.
రాజేశ్వరిని గమనిస్తూ అన్నాడు ప్రతాప్. అతని చూపుకి తడబడింది రాజేశ్వరి. తానే ఆ దొంగ అని అతనికి తెలిసి చేస్తున్నాడా తెలియక చేస్తున్నాడా అని అనుకుంటూ ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంది. రాజేశ్వరికి చెమటలు పట్టడం చూసి ముసిముసిగా నవ్వుకున్నారు మౌనిక, పార్వతి. నవ్వుతున్న మౌనిక వంక మిర్రున చూసింది రాజేశ్వరి. టక్కున నవ్వడం ఆపేసి పార్వతి వంటగదిలోకి, మౌనిక తమ గదిలోకి వెళ్ళిపోయారు.
మాట్లాడు రాజేశ్వరి. The great Rajeshwari గొంతు మూకపోయింది ఎందుకంటావు? ఆ దొంగలెవరంటావు? మన శత్రువులందరూ నీకు తెలుసు కదా, ఏమైనా అంచనా వేయగలవా?
అని రాజేశ్వరి చుట్టూ తిరుగుతూ అడిగాడు ప్రతాప్.
ప్రతాప్, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నాకు గాని తిక్కరేగితే ఆ గొంతు దాటి మాట బయటకు రాకుండా చేయగలను.
హెచ్చరించింది.
ఇక నీకు ఆ అవకాశం ఇవ్వదలుచుకోలేదు నేను నా కోడలు
అని గర్వంగా నవ్వాడు ప్రతాప్.
దానంతు చూస్తాను ఇక నుండి అని పట్టుదలగా చూసింది రాజేశ్వరి.
ఆమె మాటలను కొట్టిపారేశాడు ప్రతాప్.
ఏమండి, మీతో కాసేపు మాట్లాడాలి.
అని కృష్ణ ముందు నిలబడింది మౌనిక.
మాట్లాడు
అంటూ ఒడిలో ఉన్న ల్యాప్టాప్లో ఏదో టైప్ చేసుకుంటూ అన్నాడు కృష్ణ.
ఆ ల్యాప్టాప్ పక్కన పెట్టండి.
అని కోపంగా చూసింది మౌనిక. ఎందుకు అని ల్యాప్టాప్ పక్కన పెట్టి విసుగ్గా చూశాడు కృష్ణ.
మీరు తండ్రి కాబోతున్న సంతోషం మీలో లేదు కాబట్టి అబార్షన్ చేయించుకుందామనుకుంటున్నాను
అని ఎమోషనల్గా కడుపు నిమురుకుందామె.
నేను ఎబార్షన్ చేసుకోమని చెప్పలేదే
అని ఐబ్రో రైజ్ చేశాడు కృష్ణ.
చేయించుకోవద్దని కూడా చెప్పలేదు కదా
అని వారగా కృష్ణవైపు చూసింది ఆమె.
ఇప్పుడేంటి ఈ డిస్కషన్? నీకు నచ్చితే ఉంచుకో, లేదంటే ఎబార్షన్ చేయించుకో.
అని విసుగ్గా చెప్పాడు కృష్ణ.
నాకు ఇష్టమని ఉంచుకుంటే రేపు మనకి మీరందరూ అన్నట్టు కూతురు పుట్టింది అనుకోండి, అది ఎవరి ప్రేమకి నోచుకోక మీలాగే బాధపడాలి
అని కృష్ణ ఫీలింగ్స్ గమనించింది మౌనిక. నాలాగా బాధపడటమా అని ప్రశ్నార్థకంగా చూశాడు కృష్ణ.
అవును, మిమ్మల్ని మావయ్య గారు సరిగ్గా పట్టించుకోలేదని అన్నారు కదా. ఒక తండ్రి పట్టించుకోకపోతే పిల్లలు ఎంత బాధపడతారో మీకు తెలుసు. మీరు ఆడపిల్ల అని పట్టించుకోకుంటే మన బిడ్డ కూడా అలానే బాధపడుతుందండి
అని అమాయకంగా చూసి కృష్ణ బ్రెయిన్లో ఆలోచన అనే విత్తనం వేసింది మౌనిక. ఆలోచనలో పడ్డాడు కృష్ణ. నిజమే, ఇన్నాళ్లు తల్లి మాటలకి కట్టుబడి తల్లి ఏం చెప్తే అది చేసి తండ్రి పంచే ప్రేమని కూడా ఫీలవ్వలేకపోయాడు కృష్ణ. తిరిగి తండ్రినే తప్పుపట్టాడు. మీలాగే మన బిడ్డ కూడా బాధపడాలి అని మౌనిక చెప్పిన మాట కృష్ణ మెదడులో నాటుకుపోయింది. ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు.
రెండో పెళ్లి చేసుకుంటే మన బిడ్డ గతి అంతే అండి. ఇక మీ ఇష్టం, మీరు ఏం చెప్తే అదే చేస్తాను.
అమాయకంగా చెప్పి వెళ్ళిపోయింది మౌనిక.
ప్రతాప్ మాటలు కృష్ణపై బాగా ప్రభావం చూపాయని మౌనంగా ఉన్న కృష్ణను చూసి అర్థమైంది రాజేశ్వరీదేవికి. ఒక వారం గడువిచ్చి ఆఫీస్ నుండి వచ్చిన కృష్ణను తన గదిలోకి పిలిపించిందావిడ.
ఏమైందమ్మా?
అని బాధపడుతున్న తల్లిని చూసి అడిగాడతడు.
కృష్ణ, నీతో మాట్లాడాలి నాన్నా. నీ భార్య నన్ను ఎంత హేళన చేస్తుందో తెలుసా? తట్టుకోలేకపోతున్నాను.
ముసలి కన్నీరు కార్చింది రాజేశ్వరీదేవి.
ఏం జరిగిందో చెప్పమ్మా.
అని తల్లిని ఓదార్చాడు కృష్ణ.
నీ భార్య నాతో ఛాలెంజ్ చేసింది నాన్న. నీకు రెండో పెళ్లి ఎప్పటికీ చేయలేనని అంది. మీకు ఎప్పటికీ వారసుడు రాడు, నీ కొడుకుని నేను వలలో వేసుకున్నానని నన్ను వెక్కిరించింది నాన్న.
బోరున దొంగ ఏడుపు ఏడ్చింది రాజేశ్వరి. వారం కిందట మౌనిక తనతో మాట్లాడింది ఇప్పటికీ గుర్తుంది కృష్ణకి. ఆ మాటల ప్రభావం అతనిపై గట్టిగా పడింది. అంటే తల్లితో ఛాలెంజ్ చేసి నన్ను మానిప్యులేట్ చేయాలని చూసిందా అని అనుకోగానే కృష్ణ దవడ కండరాలు బిగుసుకుపోయాయి. మౌనికపై చాలా కోపం వచ్చేసింది. కొడుకు కోపాన్ని చూసి తన ఈగో సాటిస్ఫై చేసుకుంది రాజేశ్వరీదేవి.
సంబంధాలు చూడమ్మా, నేను రెండో పెళ్లి చేసుకుంటాను. నీకు వారసుడిని ఇచ్చే తీరుతాను.
స్ట్రెయిట్గా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు కృష్ణ. కొడుకు గది దాటగానే కోయ డాన్సులు వేసి వికటాటహాసంగా నవ్వసాగింది రాజేశ్వరీదేవి. ఎప్పటిలా గదిలోకి రాగానే దగ్గరికి తీసుకునే భర్త ఆ రోజు మౌనికను దగ్గరకు తీసుకోలేదు.
ఏమండి, మీరు బానే ఉన్నారా?
అనుమానంగా అడిగింది మౌనిక.
బానే ఉన్నాను.
ముక్తసరిగా అన్నాడు కృష్ణ.
ఏం ఆలోచించారు మన బిడ్డ గురించి?
అని అతని భుజంపై తలపెట్టుకుని అడిగింది మౌనిక.
నీ ఇష్టం వచ్చింది చేసుకో.
ముఖం పక్కకి తిప్పేశాడు కృష్ణ.
మళ్ళీ మొదటికొచ్చారెందుకు?
అని మొహం చిట్లించి చూసింది మౌనిక.
నాకు నిద్రొస్తుంది.
ఇక మాట్లాడటం ఇష్టం లేనట్టు కళ్ళు మూసుకున్నాడు కృష్ణ. మళ్లీ అత్తగారు ఏదో చెప్పిందని వెంటనే అర్థమైంది మౌనికకి.
ఛ, ఈవిడ మా జీవితంలో అడుగడుగున ఆటంకాలు కలిగి
ఇస్తుందని తిట్టుకుంటూ మరోదారి వెతుక్కోసాగింది మౌనిక. కొడుకు ఒప్పుకోవడమే అదునుగా భావించి తనకి నచ్చిన అమ్మాయితో పెళ్లి నిశ్చయించింది రాజేశ్వరి.
ఆమె హడావిడి చూసి ఆశ్చర్యపోయారు ఇంట్లో వాళ్ళు. ఇప్పటి వరకు రెండో పెళ్ళంటే మాట వరుసకంటుందేమో అనుకున్నారు. కాని ఏకంగా పెళ్లి వరకు తెచ్చేసరికి షాక్గా అనిపించింది ప్రతాప్, మౌనిక, పార్వతీలకి. అదొక పెద్ద కళ్యాణ మండపం. ఇరు కుటుంబాలు జమీందారు వంశస్థులు కావటంతో పెళ్లి గురించి తరతరాలు చెప్పుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇరు కుటుంబాల బంధుమిత్రులతో పాటు చుట్టుపక్కల ఊర్లలో ఉన్న ప్రతి ఇంటికి పిలుపు చేరింది. అందరూ పెళ్లికి వచ్చారు. జమీందారీ గారి అబ్బాయికి ఇది రెండో పెళ్ళంట, మొదటి భార్యకు పుత్రయోగమే లేదంట అని వచ్చిన పెద్దలు అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. ఒక మూలన కన్నీళ్లు అదిమి పట్టుకొని కూర్చున్న మౌనిక చెవిన పడ్డాయి ఆ మాటలు. కాని పెళ్లి ఆపే సాహసమే చేయలేదు, నిజం చెప్పలేదు. పెళ్లి మండపంలో నోరు తెరిస్తే కడుపులో బిడ్డను చంపేస్తానని ముందే బెదిరించింది రాజేశ్వరీదేవి. భర్తను చంపడానికి ప్రయత్నాలు చేసిన అత్తగారికి తన బిడ్డను చంపడం ఒక లెక్క అనుకుని నిమ్మకుండిపోయింది మౌనిక.
బాబు, అమ్మాయి మెడలో తాళి కట్టండి
అని తాలిబొట్టును కృష్ణ చేతికందించాడు పంతులు. అందరికీ ఒకసారి చూపించి అమ్మాయి మెడలో వేయటానికి ముందుకు వంగాడు కృష్ణ. తను అనుకున్నది సాధించినందుకు తన దర్పాన్ని అడుగడుగునా చూపించసాగింది రాజేశ్వరి. కృష్ణ తాళి కట్టేశాడనుకున్న తరుణంలో
ఆగు కృష్ణ
అని కంగుమని వినిపించింది ప్రతాప్ గొంతు. మూడు ముళ్ళు వేసే కృష్ణ తండ్రి పిలుపుకి వెనక్కి తిరిగి చూశాడు.
ప్రతాప్
అని అతన్ని అడ్డుకోవాలని చూసింది రాజేశ్వరీదేవి.
కాసేపు నువ్వు మాట్లాడకుండా ఉంటే ఇంతమందిలో నీ పరువు పోకుండా మిగులుతుంది రాజేశ్వరి. లేదంటే ఏం చేయాలో నాకు తెలుసు.
చేతికి బేడీలు వేయించినట్టు సైగ చేశాడు ప్రతాప్. అంతమందిలో అవమానాల పాలవ్వటం ఇష్టంలేని రాజేశ్వరి నోరు నొక్కుకుంది.
కృష్ణ, నీకు పెళ్ళై భార్య ఉంది కదా, చట్టానికి వ్యతిరేకంగా మరో పెళ్లి ఎలా చేసుకుంటావు?
కొడుకుని సూటిగా అడిగాడు ప్రతాప్.
అన్నీ తెలిసి ఎందుకు అడుగుతావు? చేసుకునే వాళ్ళకి లేని ఇబ్బంది నీకేంటి?
ఎదురు ప్రశ్నించాడు కృష్ణ.
నాకు కాక ఎవరికి కావాలి? మౌనిక నా కోడలు, నా ఒక్కగానొక్క కోడలు మాత్రమే. తనిప్పుడు తల్లి కూడా కాబోతుంది.
అందరి గుసగుసలకి సమాధానమిచ్చాడు ప్రతాప్.
అదేంటమ్మా, నీ కోడలికి పుత్రయోగమే లేదన్నారు? చిన్నమ్మ తల్లవుతున్నారని ప్రతాప్ బాబు చెబుతున్నారు. ఎవరు చెప్పేది నిజం?
పైకి లేచి అడిగాడు ఆ ఊరిలో పెద్దగా ఉండే రాఘవయ్య.
నేను చెప్పిందే నిజం రాఘవయ్య. నా కోడలు తల్లి కాబోతుంది. ఆ విషయం నా కొడుక్కి నా భార్యకి కూడా తెలుసు.
అని రాజేశ్వరి కృష్ణవైపు చూశాడు ప్రతాప్.
ప్రతాప్, ఏం నిరూపించాలనుకుంటున్నావు?
కోపంగా అరిచింది రాజేశ్వరీదేవి.
నా కోడలు తల్లి కాబోతుంది, మహల్కి వారసులు పరిచయం చేస్తుందని నిరూపించాలనుకుంటున్నాను రాజేశ్వరి.
పొగరుగా చెప్పాడు ప్రతాప్.
అదే మాట నీ కోడలిని చెప్పమను.
అని క్రూరంగా నవ్వింది రాజేశ్వరి.
నా కోడలు పెద్దల మాటలకి గౌరవ మర్యాదలిచ్చి మాట్లాడదు
అని గర్వంగా మీసం తిప్పాడు ప్రతాప్. కోడలికి న్యాయం చేయటం కోసం ఎక్కడా తగ్గటం లేదు ప్రతాప్. అది అర్థమైంది రాజేశ్వరికి.
మావయ్య, మీరు ఒత్తిడి తీసుకోకండి, పదండి వెళ్ళిపోదాం.
అని ప్రతాప్ చేయి పట్టుకుని లాగింది మౌనిక.
ఉండు తల్లి, నాపై ఏమాత్రం గౌరవం ఉన్నా మాట్లాడకు.
అని మౌనిక భుజం తట్టాడు ప్రతాప్. కన్నీళ్లతో కృష్ణవైపు చూసింది మౌనిక. కన్నీళ్లతో చూసిన మౌనిక చూపు నేరుగా వచ్చి కృష్ణ గుండెల్లో గుచ్చుకుంది. వెంటనే అతనికి తమ బిడ్డ రాబోయే కాలంలో ఆ బిడ్డ పడే అవమానాలు గుర్తొచ్చి చేతిలో తాళి వదిలేశాడు. ముందు రోజు రాత్రి మౌనిక మరింత నచ్చచెప్పింది మన బిడ్డ అంటూ. ముందు రోజు రాత్రి
ఏవండి, ఒకసారి ఆలోచించి రెండో పెళ్లికి సిద్ధపడండి. ఎవరు పుట్టినా వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోవడమే తల్లిదండ్రుల బాధ్యత. అంతేకాని మగపిల్లాడు పుడితే ఒకలాగా, ఆడపిల్ల పుడితే ఒకలాగా చూడటం మన కర్తవ్యం కాదు.
ఏడుస్తూ చెప్పింది. అయినా అతని మనసు కరగలేదు. కాని మెదడులో ఆలోచనలు సాగుతున్నాయి.
మావయ్య ఎన్నోసార్లు నాతో అన్నారు, ఎంత ఆస్తున్నా బతికినంతకాలం సంతోషం సంతృప్తి లేకపోతే మనశ్శాంతిగా ఎలా బ్రతకగలమని. ఇప్పుడు మీరు కూడా అంతే. ఆడపిల్ల మగపిల్ల అనే భేదం చూపితే జీవితాంతం బాధపడాలి.
కృష్ణ కాలర్ పట్టుకుని అడిగింది మౌనిక. కాలర్ విడిపించుకొని సైలెంట్గా బయటకు వెళ్ళిపోయాడు కృష్ణ. ఏడ్చి ఏడ్చి అక్కడే పడుకుండిపోయిందామె. మౌనిక చూసిన చూపులు అవన్నీ గుర్తొచ్చాయి కృష్ణకి. అలాగే ఊరందరూ చెప్పుకున్న రకరకాల మాటలు అతని చెవినపడ్డాయి. బిడ్డలు లేనివారు బాధపడటం చూశాం, పిల్లలు కలుగుతున్నా డబ్బున్నా ఇంకేం కావాలో అని నిష్ఠూరంగా మాట్లాడటం అని నిష్ఠూరంగా మాట్లాడటం విన్నాడు కృష్ణ. కృష్ణ తాళి వదిలేయటం చూసి రాజేశ్వరికి సీన్ అర్థమైంది. అందరి మాటల ప్రభావంతో కృష్ణ వెనకడుగు వేస్తున్నాడని, అందరిలో తానే మంచిదాన్ననిపించుకోవాలి అనుకుంది. వెంటనే
ప్రతాప్, ఇప్పుడు మేము ఏం చేయాలని నీ ఉద్దేశం?
నెమ్మదిగా అడిగింది రాజేశ్వరి.
మౌని తల్లి డెలివరీ అయ్యే వరకు కృష్ణ ఎలాంటి పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. అందుకు ఒప్పుకుంటారా?
అని అడిగాడు ప్రతాప్.
అలాగే
అంటూ తల ఊపి పార్వతికి పనివాడికి చెప్పి అందర్నీ పంపించమని చెప్పింది రాజేశ్వరి. వచ్చిన వాళ్లందరూ వెళ్ళిపోయారు. అమ్మాయి తరపు అబ్బాయి తరపు కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. అందరూ వెళ్ళిపోయారనుకున్న తర్వాత అసలు రూపం బయటకు తీసి
ప్రతాప్, నేను చెప్పేది ఇంకా ఉంది
అని పొగరుగా బయట దులిపింది రాజేశ్వరి. ఏంటన్నట్టు చూశారు ప్రతాప్, మౌనిక. కృష్ణ మౌనంగా ఉన్నాడు. ఆ మౌనం వెనుక ఆలోచనలెన్నో.
నీ కోడలికి అవకాశం ఇచ్చాను. ఈ ఐదారు నెలల్లో కడుపు కాకరకాయ అని బొంపు పెట్టకుండా పని అదే చేయాలి. దానికి పుట్టిన బిడ్డకి ఎలాంటి ఆస్తి చెందదు అని డాక్యుమెంట్స్పై సంతకం పెట్టాలి
అని రూల్స్ పెట్టింది రాజేశ్వరి. తల్లి మాటలు విన్న కృష్ణ మౌనిక వైపు చూసి చూపు తిప్పేశాడు.
ఒప్పుకోండి మావయ్య, ఎలాగూ నాకు వ్యాయామంలాగా ఉంటుంది పని చేసుకుంటే. లేదంటే నిమిషాల మీద నిర్ణయాలు మార్చేస్తారావిడ
అని సాలోచనగా చెప్పింది మౌనిక. ప్రతాప్కి కూడా అదే నిజమనిపించింది.
సరే రాజేశ్వరి, అందుకు మేము సిద్ధమే
అని రాజేశ్వరి రూల్స్ ఒప్పుకున్నాడు ప్రతాప్. అప్పటికప్పుడు డాక్యుమెంట్స్ తెప్పించి మౌనిక ప్రతాప్తో సంతకాలు చేయించింది రాజేశ్వరి. ప్రతాప్, మౌనిక మహల్కి వెళ్ళిపోయారు.
ఇలాంటివన్నీ ముందే చూసుకోవాలి కదా.
పెళ్లి కుదుర్చుకున్న పక్కూరి జమీందారులు రాజేశ్వరి కృష్ణలను తిట్టిపోశారు. వాళ్ల మాటలు పట్టించుకోకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు కృష్ణ.
ఇప్పుడేమైంది? ఇవాళ జరిగే పెళ్లి ఒక ఆరు నెలల తర్వాత జరుగుతుంది, అంతే కదా?
తేలిగ్గా చెప్పి బదులుగా కొంత డబ్బుతో వాళ్ల నోటిని మూయించింది రాజేశ్వరి. విస్తుపోయారు వాళ్ళు. ఇలాంటి పొగరుబోతు మనుషుల మధ్యక తమ బిడ్డను పంపాలనుకుంది అని అక్కడితో వాళ్లతో సంబంధం తెంచుకుని వెళ్ళిపోయారు.
మీరు కాకపోతే మరో సంబంధం వస్తుంది, వెళ్ళండి
నిర్లక్ష్యంగా చెప్పింది రాజేశ్వరీదేవి.
అమ్మా, మీకు ఏ విధంగా సహాయపడగలను?
అని రెడీ అయిపోయాడు పేరయ్య.
ఇంత చూసావు కదా, ఆరు నెలల టైముంది, మంచి సంబంధం చూడు.
ఆర్డర్ వేసి మహల్కి వెళ్ళింది. మహల్లో రోజులు గడిచాయి. మౌనికకి ఏడో నెల వచ్చింది. కడుపుతో ఉందన్న జాలి లేకుండా మౌనికపై తన ప్రతాపం చూపిస్తూనే ఉంది రాజేశ్వరి.
ఏయ్, టిఫిన్ ఎక్కడ? ఇంకా అవ్వలేదా?
డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని అరిచింది.
అవుతుందండి, ఐదు నిమిషాలు.
అని ఏడు నెలల కడుపుని మోయలేక మోస్తూ ఒగురుస్తూ మెల్లిగా నడుచుకుని టిఫిన్ ప్లేట్ తెచ్చింది మౌనిక.
టైంకి తీసుకురావాలని ఎన్నిసార్లు చెప్పాను.
మౌనిక చేతిలో టిఫిన్ విసిరికొట్టింది రాజేశ్వరీదేవి.
క్షమించండి.
పగిలిన కప్పుల సౌండ్కి చెవులు మూసుకుంది మౌనిక. ఏమైందమ్మగారు అని పరుగున వచ్చింది పార్వతి. ప్రతాప్ కూడా ఏమైందో అని వచ్చేశాడు. క్షమించడమేంటే క్షమించడం, రోజూ ఇదే మాట తప్ప మార్పులేదు నీలో. పైశాచికంగా మౌనికపై చేయెత్తింది రాజేశ్వరి. వెంటనే ఆ చేతినడ్డుకున్న ప్రతాప్ రాజేశ్వరి చెంప చెళ్ళుమనిపించాడు.
ప్రతాప్!
అని మహలంతా దద్దరిల్లేలా అరిచింది రాజేశ్వరి.
ఎన్ని రోజులు నీ ఘోరాతి ఘోరమైన టార్చర్ భరించాలి? ఇంట్లో ఉండాలంటే నీలో మార్పు రావాలి రాజేశ్వరి, లేదంటే నేనే నిన్ను గెంటేస్తాను.
కోడలి చేతిని పట్టుకుని గదిలోకి తీసుకెళ్లి పార్వతీ అంటూ పిలిచాడు ప్రతాప్. టిఫిన్ ప్లేట్ పట్టుకుని ప్రతాప్ గదిలోకి వెళ్ళింది పార్వతి. రెప్పలు దాటి వచ్చిన మౌనిక కన్నీళ్లు తుడిచి ప్రేమగా కోడలికి తినిపించాడు ప్రతాప్.
నేను ఏ జన్మలో ఏం పాపం చేశానో కదా మావయ్య, నాకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి.
బాధగా ప్రతాప్ భుజంపై వాలిపోయింది మౌనిక.
మేము అదృష్టవంతులం కాబట్టి ఈ ఇంటికి కోడలిగా వచ్చావు తల్లి. నువ్వు రాకపోయుంటే ఈ పాటికి నా జీవితం మట్టిపాలయ్యుండేది. నువ్వొచ్చి నన్ను ముందుకు ప్రోత్సహించకపోతే నా మునుపటి స్థానం, చురుకుదనం నాకుండేది కాదు. అంతా నీ చలవే తల్లి. నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నువ్వు మా అదృష్టలక్ష్మి.
మెచ్చుకోలుగా మౌనిక తల నిమరసాగాడు ప్రతాప్. భర్త చేయి చేసుకునేసరికి గదిలోకి వెళ్ళి నన్ను కొడతావా ప్రతాప్, నీ అంతు చూస్తాను అని రంకెలు వేసింది రాజేశ్వరి. కాకపోతే ఆ సమయంలో అందరూ మౌనికకే మద్దతు తెలుపుతారని ఊహించి ఎక్కువ గోల చేయలేదు. తొమ్మిదో నెల చొరబడగానే కోడలికి శ్రీమంతం చేయాలని కృష్ణతో అన్నాడు ప్రతాప్. కృష్ణ అందుకు వ్యతిరేకించలేదు. సరే చేద్దాం అని తన సమ్మతం తెలిపాడు. రాజేశ్వరి కనీసం ఆశీర్వదించడానికి కూడా సిద్ధంగా లేదు. ఆ రోజు మొత్తం స్నేహితుల ఇంటికి వెళ్ళి గడిపింది.
మౌని తల్లి, అమ్మా నాన్నను పిలుద్దాం
అని ప్రతాప్ అడిగాడు.
వద్దు మావయ్య, వాళ్ళు వచ్చినా నేను కష్టపడిపోతున్నాననుకుని బాధపడతారు. పురుడు వచ్చాక ఒకసారి వెళ్ళొస్తాను.
తేల్చి చెప్పేసింది మౌనిక. వాళ్ళు అవమానాలు పడటం ఇష్టం లేక. తొమ్మిది నెలల నిండుకుండలా ఉన్న మౌనిక తలపై ముద్దు పెట్టి శ్రీమంతంలో ప్రతి ఆచారాన్ని పద్ధతిగా చేశాడు కృష్ణ. మామూలుగానే బాపు బొమ్మలాగా ఉంటుంది మౌనిక. ఇక కడుపుతో మరింత అందంగా, తేజంగా, కాస్త బొద్దుగా ముద్దుగా తయారైందేమో కృష్ణ కంటికి చాలా చాలా నచ్చుతుంది
బాగున్నావు
అని మొదటిసారి చెప్పి ఆమె రెండు చెంపలు పట్టుకుని తలపై ముద్దు పెట్టాడు. ఆ మాత్రానికే పొంగిపోయింది మౌనిక. రాజేశ్వరి ఉంటే ఎసిడిటీతో కుళ్ళిపోయి ఉండేది. పార్వతి సంబరంగా కృష్ణ మౌనికలపై గులాబీ రేకులు చల్లింది. ప్రతాప్ కాళ్లపై వంగబోయిన మౌనికను దగ్గరకు తీసుకుని
ఎప్పుడూ సంతోషంగా ఉండు తల్లి.
అని ఆశీర్వదించాడు.
నవ్వుతూ ఉన్న మౌనిక ఉన్నట్టుండి అమ్మా అని గట్టిగా అరిచేసింది. చిన్నబాబుగారు, చిన్నమ్మగారికి నొప్పులొస్తున్నాయి అని కంగారుగా చెప్పింది పార్వతి.